నేను ఆత్మని. ప్రతి ప్రాణి అంటే ఉట్టి మనిషిలో కాదు, భూమి మీద ఎనభై నాలుగు లక్షల జీవరాశిని సృష్టించిన నేను ఉన్నాను అంటున్నాడు. అంటే కోడిలో, మేకలో, పందిలో, కుక్కలో, పాములో, చీమలో, దోమలో, తేలులో, అన్నింటిలో, ఆఖరికి మనిషిలో, గాడిలో, గుర్రంలో, ఏనుగు, ఎన్నైతే జీవరాశులు సృష్టించానో అన్నింటిలో హృదయంలో నేను స్థితమై అంటే స్థిరమై. ఇక్కడ మీరందరూ స్థిరమైతేనే ఇది అర్థమైతుంది. స్థిరం అంటే మీ మనసుని పూర్తిగా ఇక్కడ ఉంచడమే స్థిరం కావడం. తల్లి మీరేమి ఈడున్నారు శరీరాలు, మీ మనసేమో ఇంటికి పోయిందనుకో ఏం అర్థమవుతుంది? అది స్థిరం లేదు. అంటే తను స్థిరమై నీ హృదయంలో ఉన్నాడు. మీరందరూ ఒకసారి వెంకటేశ్వర స్వామికి నమస్కారం పెట్టండి, చేతులు జోడించి పెట్టండి, మంచి కూర్చోండి. నమస్కారం అలా కాదు, అది తప్పు. నీ ముక్కు దగ్గరనో మూతి దగ్గరనో పెట్టద్దు. నమస్కారం ఎలా పెడతారో చెప్పండి. ఇంకొంచెం కిందికి దించు. Right, very good. మీ నమస్కారం ఎట్లా ఉంటుందంటే వాళ్ళ ఉండాలి. మన చేతులు ఇలా రావాలి, ముక్కు దగ్గరనో మూతి దగ్గరనో నెత్తి మీదనో కాదు. మనకు అసలు ఏమీ తెలియదు. మన నమస్కారం ఎలా అంటే మన రెండు చే మన బొటన వేళ్ళు ఎలా ఉండాలంటే ఇక్కడ ఉండాలి. అంటే మన ఛాతి దగ్గర మీరు చిన్న పిల్లల్ని గమనించండి, వాళ్ళ ఛాతి దగ్గర చూస్తే ఒక లొందు ఉంటది. ఈ ఛాతి మధ్యలో ఒక లొందు ఉంటది. చిన్న పిల్లల్ని ఉంటే చూపిస్తే ఇప్పుడే చిన్న పిల్లల అంగి తీసేస్తే వాళ్ళకు ఇట్లా బొటన వేలు పట్టేటట్టు ఒక లొంద ఉంటుంది. దాని పేరే హృదయము. ఇది గుండె, గుండె వేరు, హృదయం వేరు. ఇక్కడ ఇలా బొటన వేలు పడుతుంది మా లొందలు. అక్కడ ఉన్నానని చెప్తున్నాడు ఎవరు? పరమాత్మ. కృష్ణుడు కాదు, పరమాత్మ. అంటే కృష్ణుడి రూపంలో వచ్చిండు మనకు. పరమాత్మ ఏం చేసిండు? కృష్ణుడి రూపంలో భూమి మీదకి వచ్చి నేను ఆత్మని, నేనే పరమాత్మని అని భగవద్గీతలో చెప్తున్నాడు. అంటే హృదయంలో, గుండెలో కాదు, గుండె వేరా హృదయం వేరా. కానీ మనం హృదయాన్ని పట్టించుకోవట్లేదు. హృదయానికి సింబల్ ఏంటి? ప్రేమ. ప్రేమ, ఇంకా కరుణ, ఇంకా దయ, ప్రేమ, శాంతి. జాలి లేదు, జాలి రాదు. జాలి ఎందుకు రాదో కూడా చెప్పు.
కొంచెం ముందరకు జరుగు.
ప్రేమ,
చేతులు
కరుణ. ఇప్పుడు ఇందాక ఈమె పుష్పం పెట్టింది కదా అమ్మ, ఈ పుష్పం ఇక్కడ పెట్టింది భగవద్గీత అని చెప్పి ఒక పుష్పం పెట్టింది.
కొంచెం జరుగు.
కానీ నిన్ను ప్రేమ పుష్పం అడిగిండు భగవంతుడు, ఈ పుష్పం అడగలేదు. ప్రేమ పుష్పం వాడిపోతుందా? ఇది ఇది ఓన్లీ మనిషి అణువు ఎక్కడికి వెళ్ళి సృష్టించాడు? దీని విత్తనం ఎవరిచ్చిండు? ఆయన లేకపోతే నువ్వు ఈ పువ్వును పూజించగలుగుతావా? ఆ ప్రతి అణువణువులో పరమాత్మే ఉండి సృష్టిస్తున్నాడు. అంటే ఈ పువ్వు, ఈ పువ్వు చెట్టు, ఆ చెట్టు యొక్క విత్తనం అన్ని పరమాత్మయే. అంటే ఈ పువ్వు కూడా దేవుడే ఇచ్చిండు. కానీ వాడిపోయే పువ్వును అడగలే ఆయన. వాడిపోలేని పుష్పం నీ హృదయంలో ఎనిమిది ఉన్నాయన్నాడు. ఒకదాని పేరు సత్యం. వాడిపోతుందా? సత్యం అంటే ఎప్పుడూ నిజమే మాట్లాడు. మీరు నిజమే మాట్లాడితే ఒక సమస్య వస్తుంది కావచ్చు, కానీ పరమాత్మ నీ వైపు చూస్తాడు. అసత్యం అనుకో నీకు సమస్య రాదు కావచ్చు, కానీ కర్మగా మారుతుంది. పరమాత్మ నీ వైపు చూడనే చూడడు. నీకేది కావాలి? కష్టం వస్తే రాని, కానీ దేవుడు నాకై చూడాలి అన్నది కుంతీదేవి. కుంతీదేవి ఏమన్నదంటే, అత్త ఏమన్నా కావాలన్నా కోరుకో అంటారు. నువ్వెప్పుడు మాకు కష్టాలు ఇయ్యు కృష్ణ అంటాడు. ఇదేంటత్త అందరు లాభం, సుఖాలు అడిగితే నువ్వు కష్టాలంటే, కష్టాలు ఉంటేనే భగవంతుడు నా దగ్గర ఉంటాడు. నువ్వు నా దగ్గర ఉండాలంటే నాకు కష్టం ఉన్నప్పుడల్లా నువ్వు నా దగ్గరికి వస్తావు కదా, అందుకే నాకు కష్టాలు అన్నాడు. సత్యానికి కష్టం ఎక్కువ, కానీ అసత్యానికి సుఖం ఎక్కువ. కానీ మళ్ళీ ఏమైతుంది? సత్యమే గెలుస్తుంది. సత్యం శక్తివంతంగా గెలుస్తుంది. అందుకని సత్యంతో జీవించడం అనేది ఒక మొట్టమొదటి పుష్పం. పుష్పాన్ని అడిగిండు భగవంతుడు. తర్వాత రెండో పుష్పం ధర్మం. నీ ధర్మం ఏంది? ఈ శరీర ధర్మం ఒకటి. శరీరంకి ఏమేం పెట్టాలి, ఎంత నిద్ర పెట్టాలి, ఎంత భోజనం పెట్టాలి, ఏ భోజనం పెట్టాలి, ఇదంతా ధర్మమే. ఇప్పుడు కొంచెం కమ్మ అయిందని ఎక్క తిన్నామనుకో, కడుపేమంటది? ఆయాసం చేస్తుంది. ఆయాసం చేస్తే ఏమైతుంది? నీ లోపలున్న ప్రేగులు మలమల అల్లాడిపోతుంటే అరిగించలేక, అంటే నరకమేది. అక్కడ నీ ధర్మం తప్పినట్టు. మరి ఏది తినాలి? మనిషి భోజనం కేవలం సాత్వికమైన శాకాహారమే. కానీ మనం తింటున్నామా? గుడికి వస్తే తింటాం, గుడికి రాకపోతే తిన్న రోజు గుడికి రాం. మనం తినే ఆహారం మృగాలు తినేటి, నక్కలు తినేటి, కుక్కలు తినేటి. మనం తినే తిండి పేరు విషాహారం. మృతదేహాలు తింటున్నాం, చనిపోయిన కోడి తింటున్నాం, చనిపోయిన మేకలు తింటున్నాం. మనం చచ్చిపోతే శవం అయితే అవి చచ్చిపోతే శవం కాదా?
ఇది ముట్టడం పనికి రాదు కదా తింటే. మరి ఇది పనికి రాదు ముట్టడం అంటే నువ్వు తినే ఆహారం పనికొచ్చేదని మీకు ఎందుకు అర్థమైతలేదు? పనికి రానిదని ఎందుకు అర్థమైతలేదు? ఒక పవిత్రమైన గ్రంథాన్ని నువ్వు తాకలేని తిండిని తిన్నావు అంటే అది ఎంత అపవిత్రమైన తిండి. అటువంటి ఆహారాన్ని తినకుండా నీ శరీర ధర్మాన్ని పాటించు, నీ మనస్సు ధర్మాన్ని పాటించు. నీ మనస్సుని అల్లకల్లోలం చేసుకోకుండా అందరినీ ఒకే భావంతో చూడు. నీ మనస్సు ధర్మం, సమాజ ధర్మం, అందరికీ సేవ చేయి. కుటుంబ ధర్మం, శరీర ధర్మం. కుటుంబ ధర్మం అంటే ఏంటిది? తల్లిని ప్రేమించు, తండ్రిని ప్రేమించు, అన్నదమ్ము అత్తమామని చూడు. తల్లిని ఒకలాగా అత్తని ఒకలాగా ఎప్పుడైతే చూస్తామో, నా తల్లి నన్ను ఏమన్నది, నేను ప్రేమిస్తున్నా, మా అత్త తిడుతుంది నేను తిడుతున్నా, నేను ఇది చూస్తున్నా అంటే అది నీ కర్మ. కానీ అట్లా అనం కదా. మన అత్త ఒక తీరు పెడతాం, తల్లి అత్త ఒక తీరు పెడతాం. ఇది కుటుంబ ధర్మమా? అసలు నువ్వు ధర్మంలోనే లేదు. ఈ పుష్పాన్ని అడిగింది, ఏ పుష్పం ఇయ్యాల్సిన అవసరం లేదు. సత్యం అనే పుష్పం, ధర్మం అనే పుష్పం, శాంతం అనే పుష్పం, కరుణ అనే పుష్పం, ప్రేమ అనే పుష్పం, ధ్యాన పుష్పం, దయ అనే పుష్పం. అన్ని జీవుల మీద దయగలుగు. ఏ జీవిని చంపకు, ఏ జీవిని హింసించకు. అహమాత్మ గుడాకేశ సర్వభూతాశేషిత, అన్ని జీవులలో నేనే ఉన్నాను ఆత్మగా అంటుంది భగవద్గీత. అన్ని ప్రాణులలో కృష్ణుడే ఉన్నప్పుడు నువ్వు ఎట్లా చంపుతావు? చంపినా అంటే పాపం చేసినట్టా కాదా? హింస చేసినట్టా కాదా? అంతెందుకమ్మా, తింటే గుడికి రావట్లేదంటే నువ్వు తినని తిండి తిన్నావు, పనికి రాని తిండి తిన్నావు, నీకు పనికి రాదు. ఒక మృగానికి పనికి వస్తుంది. ఎందుకంటే దాని పేరు ఏమిటిది? ఆ మృగం. అది చీల్చుకొని తింటుంది, వేటాడి తింటుంది. ఆ ధర్మాన్ని పాటించు. శరీర ధర్మం, కుటుంబ ధర్మం, సమాజ ధర్మం, ఈ మూడింటిని పాటిస్తే నువ్వు ధర్మం పుష్పాన్ని నాకు ఎక్కించినట్టు. ఎనిమిది రకాల పుష్పాలను అక్కడ ఎక్కి, ఏ పుష్పం అని అడిగిండు నీకు? ఏ పుష్పం అని ఎక్కిస్తావు? గులాబీ ఎక్కిస్తావా, చామంతి ఎక్కిస్తావా, మల్లె ఎక్కిస్తావా? ఈ పేర్లు ఎక్కడ లేవు, భగవద్గీతలో లేవు. పత్రం, పుష్పం, ఫలం, తోయం అడిగిండు. పుష్పం ఏ పుష్పం పేరు చెప్పిండు నీకు? చామంతి పువ్వు అన్నాడా? బంతి పువ్వు అన్నాడా? కానీ మనం ఎక్కించేటి అన్ని ఇవే. ఎక్కడైతే ఒక పుష్పం వికసించిందో అక్కడ పరమాత్మ ఉన్నాడా లేదా? మీ డౌట్ క్లియర్ కావాలి. ఉన్నాడా లేదా? చెట్టు లోపల ప్రాణం లేకపోతే పువ్వు ఎక్కడికి వస్తుంది? ఆ ప్రాణమే పరమాత్మ కదా. మరి నువ్వు పరమాత్మ దగ్గర తెచ్చి పెడుతున్నా అనుకుంటున్నావు. ప్రాణం ఉన్నదే అక్కడ, ఇక్కడ ప్రాణం లేదు. ఈ బొమ్మలో ప్రాణం పోసింది ఎవరు?
వెంకటేశ్వర స్వామి విగ్రహము ఒక కట్టె నుంచో ఒక బండ నుంచో తెచ్చినాం. ఇలా ప్రాణం పోస్తామా లేదా? ఈ గుడి కట్టిన తర్వాత ప్రాణ ప్రతిష్ఠ చేస్తారా లేదా? డైరెక్ట్ పూజలు చేస్తామా? ప్రాణ ప్రతిష్ఠ చెయ్యండి, పూజలు చెయ్యము. అంటే ప్రాణ ప్రతిష్ఠ అంటే ఏంటిది? విగ్రహంకి ఏం చేస్తాం? వచ్చింది చెప్పండి. ఇప్పుడు గుడి నిర్మించినాం తల్లి, ఒక విగ్రహం తెచ్చినాం. ఎన్నో విగ్రహాలు ఇలా లైన్ కొద్ది పెడతాం. పెట్టి ఆ రోజు ఊరంతా భోజనం పెట్టి ప్రాణ ప్రతిష్ఠ అని పెడతాం. అంటే ఏం చేస్తాం? తెలియనప్పుడు ఎందుకు వస్తున్నారు మరి? తెలుసుకోవాలి కదా. ప్రాణ ప్రతిష్ఠ అంటే ఏంటి పంతులు అని అడగాలి కదా మేడం. అడగనప్పుడు మన జీవితం ఏమైనా లాభం ఉన్నదా? తెలియదు కాదా? తెలియనప్పుడు అడగాల. చెప్పడానికి ఉంది కదా పంతులు. బ్రాహ్మణులు అంటే ఎవరు? బ్రహ్మ జ్ఞానం ఉన్నోళ్ళు. మరి ఎడ చెప్తున్నారు? మీరు అడగట్లేదు. అందరికంటే గొప్పవాడు బ్రాహ్మణుడు, రాజు కంటే గొప్పవాడు బ్రాహ్మణుడు. అటువంటి బ్రాహ్మణుడి దగ్గర బ్రహ్మ జ్ఞానం ఉంటుంది, మనం తెలుసుకోవాలి. ఇదే ప్రశ్న సార్, ప్రతి గుడికి వెళ్ళినప్పుడు మీరు ఏమైనా చెప్తున్నారా పబ్లిక్ అంటే వాళ్ళు ఇన్నరని చెప్పేస్తున్నారు.
మనం అడుగుతలేం.
మనం అడుగుతలేము. అడగకపోతే ఆయన ధర్మం. మీరు అందరు అడిగి నన్ను పిలిచిందా చెప్పమని పిలిచిందా? నా దగ్గర ఆత్మ జ్ఞానం కొంచెం ఉంది, ఇంకా మొత్తం రాలే, కొంచెం ఉందని చెప్పడం బ్రహ్మజ్ఞానం తెలుసుకోవడం కోసం. మనం అడగ, మనకు తెలియదు, అడగాలని తెలియదు, అడిగితే ఏమంటాడో అని తెలియదు కాబట్టి ఆయననే చెప్పాలి. ఇది బ్రాహ్మణుని యొక్క గుణం. అందుకని ప్రాణ ప్రతిష్ఠ అంటే ఏంటంటే ఆ బొమ్మలో బొమ్మ, అందులో ప్రాణం లేదు. ప్రాణం లేకపోతే నిన్ను ఎట్లా కాపాడుతుంది? అవునా కదా? ప్రాణం లేకపోతే బయట పడేస్తుంది. అందుకని దాన్ని ప్రాణ ప్రతిష్ఠ చేస్తారు. అంటే ఆ బొమ్మలో ఏం చేస్తారు? ప్రాణం పోస్తారు. దేనితో? మంత్రాలతో. ఎందరో పూజారులు వచ్చి అక్కడ ప్రాణం పోయడానికి కొన్ని మంత్రాలు ఉన్నాయి. కానీ ఎవరితో పోయడం జరుగుతుంది తెలుసా? ఒక ధ్యానం చేసిన ఒక యోగి వచ్చి ప్రాణం పోస్తేనే అందులోకి శక్తి వస్తుంది. ఎవరంటే వాళ్ళు వచ్చి ప్రాణం పోస్తే రాదు. అందుకని అన్నిట్లలో ఉండదు. ఒక శిలని తీసుకొచ్చి నిలబెట్టి మంత్రంతో ప్రాణం పోసి అప్పుడు మనం గుడిలో నిలబెట్టుకొని ఈ దేవత, ఈ ప్రాణం ఉన్న దేవత ఏం చేస్తుంటే ఈ గ్రామాన్ని రక్షించడానికి.